Praise the Lord. శుక్రవారము జూన్ 14, 2024. ఈ రోజు దేవుని వాక్యము, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము. అహంకారం మరియు మోసం. ప్రియమైన దేవా, మీ సున్నితమైన నెమ్మదిగా తట్టిన దిద్దుబాటుకై ధన్యవాదములు. నా భుజాలు జారిపోయి ఉండగా ఆ కష్టమైన మాటలను గొనుక్కున్నాను. నేను చాలా గర్వంగా ఉండేవాడిని. ఇవన్నీ నా సొంతంగా చేయగలనని ఆలోచిస్తున్నాను. నెలల తరబడి నేను విజయవంతమైన పని ప్రాజెక్టులను ఆస్వాదిస్తున్నాను. ప్రశంసలు నా సామర్థ్యాలను విశ్వసించేలా మరియు దేవుని నాయకత్వాన్ని తిరస్కరించేలా నన్ను ఆకర్షించాయి. నేను అనుకున్నంత తెలివైన వాడిని కానని గ్రహించడానికి నాకు ఒక సవాలుతో కూడిన ప్రాజెక్టు పట్టింది. నాకు దేవుని సహాయం అవసరం లేదని గర్వించే నా హృదయం నన్ను మోసం చేసింది. శక్తివంతమైన ఎదోము రాజ్యం దాని గర్వమును బట్టి దేవుని నుండి క్రమశిక్షణ పొందింది. ఎదోము పర్వత భూభాగం మధ్య ఉంది. ఆమె శత్రువులకు అభేద్యంగా కనిపించింది. ఎదోము కూడా ఒక సంపన్న దేశం. ఇది వ్యూహాత్మక వాణిజ్య మార్గాల మధ్యలో ఉంది మరియు పురాతన ప్రపంచంలో అత్యంత విలువైన వస్తువు అయిన రాగితో సమృద్ధిగా ఉంది. ఇది మంచి విషయాలతో నిండి ఉంది, ఇంకా గర్వంతో నిండి ఉంది. దాని పౌరులు దేవుని ప్రజలను అణచివేసినప్పటికీ వారు తమ రాజ్యం అజేయమైనదని విశ్వసించారు. కానీ దేవుడు తన తీర్పును వారికి చెప్పడానికి ప్రవక్త అయిన ఓబద్యాను ఉపయోగించుకున్నాడు. ఏదోముకు వ్యతిరేకంగా దేశాలు లేచును మరియు ఒకప్పుడు శక్తివంతమైన రాజ్యం రక్షణ లేకుండా మరియు అవమానకరంగా ఉంటుంది. దేవుడు లేకుండా మనం మన నిబంధనల ప్రకారం జీవించగలమని అహంకారం మనల్ని మోసం చేస్తుంది. ఇది అధికారం, దిద్దుబాటు మరియు బలహీనతలకు అభేద్యమైన అనుభూతిని కలిగిస్తుంది. కానీ మనల్ని మనం తన ముందు తగ్గించుకోమని దేవుడు మనల్ని పిలుస్తాడు. మనము మన గర్వమును విడిచిపెట్టి పశ్చాత్తాపమును ఎంచుకొనుట వలన ఆయనపై సంపూర్ణ విశ్వాసం కొరకు దేవుడు మనలను నడిపిస్తాడు. అహంకారం మిమ్మల్ని ఎలా మోసం చేయగలదు? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, అహంకారం నుండి నన్ను రక్షించు. దయచేసి నాకు వినయపూర్వకమైన హృదయాన్ని ఇవ్వమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.